ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్స్ వైజ్గా నేను చెక్ చేశాను, కనుక్కున్నాను. శాలరీస్ అయితే అన్ని జిల్లాలలో క్రెడిట్ కావడం జరిగింది. కొన్ని ఏ అంటే కార్పొరేషన్కి సంబంధించి వాటిలో మాత్రం కొన్ని మిస్ అయినాయి. అవి కూడా క్రెడిట్ అయ్యే అవకాశాలు అయితే ఉండొచ్చు ఈరోజు సాయంత్రం వరకు అయితే. అంటే నిన్న మనం ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చామో దాదాపు అన్ని డిపార్ట్మెంట్స్కి, ప్రభుత్వ శాఖలు అయితే ఏవైతే ఉంటాయో దాదాపు అన్ని డిపార్ట్మెంట్స్కి జీతాలు అయితే క్రెడిట్ కావడం జరిగింది. నెక్స్ట్ ఇక ఉద్యోగులకు పెండింగ్ బిల్స్ రిలీజు అంటూ నిన్న మనకు ఒకటి జియో కూడా వచ్చింది. అయితే దాదాపుగా 713 కోట్లు విడుదల చేశారంటూ ఈరోజు న్యూస్ రావడం జరిగింది. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి పెండింగ్ బిల్లుల్లో డిసెంబర్ మాసానికి సంబంధించి 713 కోట్లు విడుదల చేస్తూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది. డిప్యూటీ సీఎం ఆదేశం మేరకు ఆర్థిక శాఖ అధికారులు డిసెంబర్ మాసానికి సంబంధించి 713 కోట్లు బిల్స్ బుధవారం విడుదల చేశారు. ఉద్యోగ సంఘాలకు ప్రతి నెల 700 కోట్ల చొప్పున విడుదల చేస్తామని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. జూన్ నెల ఖరారులో ప్రభుత్వం 183 కోట్లు విడుదల చేయడం జరిగింది. ఆ తర్వాత ఆగస్టు నుంచి ప్రతి నెల కనీసంగా 700 కోట్ల చొప్పున విడుదల చేస్తూ వస్తుంది. విడుదల చేసిన బిల్లులో ఉద్యోగుల గ్రాట్యుటీ, జీపీఎఫ్, సరెండర్ లీవ్స్, అడ్వాన్స్లకు సంబంధించి బిల్స్ అయితే ఉన్నాయి.